హాయ్ అండి, అందరు బాగున్నారా? స్వయం సహాయక సంఘ సభ్యులకు ఇవాళ ఒక ముఖ్య శుభవార్త అన్నట్టు ఈ విషయం చెప్పాలని అయితే నేను ఈ వీడియో చేస్తున్నాను. తెలిసిన వెంటనే పేపర్లో రావడం జరిగింది, ఆంధ్రజ్యోతిలో, ఈనాడులో, అన్ని పేపర్లలో రావడం జరిగింది. సెర్ప్ మెప్మా సెర్ప్ కిందికి వస్తున్నాయి. ఇదివరకు సెర్ప్ వేరే, మెప్మా వేరే ఉండే కదా. సెర్ప్ మెప్మా ఒకే గూటి కిందికి రావడం జరిగింది. జీవో కూడా రావడం జరిగింది. ఇందులో వాళ్ళు ఏం చేస్తున్నారంటే సెర్ప్ మెప్మా ఒక గూటి కిందికి తెచ్చేసి పదిహేను నుండి ఏజీ వయసు తగ్గించి పదిహేను సంవత్సరాల నుండి వృద్ధ సంఘాలు వేరే చేయాలనుకుంటున్నారు. సభ్యులను తీసుకొని పదిహేను ఏజ్ నుండి వృద్ధ సంఘాలు వేరే, ఇప్పుడు అరవై సంవత్సరాల వరకు వేరే సంఘాలు చేయాలని అయితే అనుకుంటున్నారు. ఇదివరకు అరవై వరకే ఉండేది కదా, ఇప్పుడు వయసు పదిహేను నుండి అరవై సంవత్సరాలకు పెంచడం జరిగింది. వేరు వేరుగా సంఘాలు చేసేసి వాళ్ళకు సంబంధించిన ఎవరు ఏ విధమైన కార్యక్రమాలు చేపట్టాలనేది ఇంకా వాళ్ళు జీవో ఈ విధంగానైతే జీవో ఇచ్చారు. ఇంకా వాళ్ళు ఎప్పుడు ఇస్తారో మనం చూద్దాము. దీని ద్వారానైతే చాలా మంచిగా ఉంటుంది. సెర్ప్ వేరే మెప్మా వేరే అనేది వలన సంఘాలు చాలా నష్టపోతున్నవి. మనకి సపరేట్ ఉంటే మంచిగా ఉంటుంది అనుకునేది. ఇక్కడ సిబ్బంది తక్కువ ఉండి అర్బన్లో చాలా సంఘాలలో చాలా సమస్యలు తలెత్తుతున్నవి. అలాంటి సంఘ సమస్యలు తలెత్తకుండా ఉంటవి. దీంతో పాటు ఇప్పుడు ఏజ్ పే తగ్గించడం వలన కూడా మరికొంతమందికి అవకాశం రావడం అనేది నాకు సంతోషంగా ఉంది. ఏజ్ తగ్గించి పదిహేను సంవత్సరాలకి అరవై సంవత్సరాల వరకు కొంతమంది అమ్మ నేను అరవై సంవత్సరాల నుండి గ్రూప్లో పోవాలా అని బాధపడే వాళ్ళు కూడా ఉన్నారు. అలాంటి వాళ్ళ కోసం ఇది ఊరటనిచ్చే విషయము, చాలా మంచి విషయం ఇది. దాని వలన ఇంకా కొద్ది మంది కూడా మన గ్రూప్లో చేరే అవకాశం ఉంటుంది, లబ్ధి పొందే అవకాశం ఉంటుంది. మంచిగా అనిపిస్తుంది నాకైతే ఈ విషయము. జీవో కూడా రావడం జరిగింది. అంటే ఒకే గూటి కిందికి వచ్చినాయి అనేది ఒక జీవో అయితే వచ్చింది. ఆ పేపర్ కటింగ్స్ జీవో కూడా మీకు పెడతాను, చివర్లలో పెడతాను చూడండి. నాకు ఎందుకంటే సంఘాలలో బలోపేతం రావాలనేది నాకైతే ఒక కోరిక. మనం సంఘాల్లో మంచిగా అభివృద్ధి చేయాలి, వాళ్ళు ఏ విధంగా ఉపయోగించుకుంటున్నారు, ఉపయోగించుకునేటట్టు చేయాలి అనే విషయాలపైన నేను పన్ పది సంవత్సరాలు పనిచేసిన అనుభవంతో నా సమైక్య ఆర్బీ డబ్బులు దీనిపైన కూడా నేను చేస్తున్నాను. ఇంకో చాలామంది అడ్డుకోవాలని చూసినా కూడా నే నేనేమి ఆపడం లేదు. మా సమైక్యను మాత్రం నేను మళ్ళీ పూర్వ వైభవంలాగా తేవాలని అయితే కోరుకుంటున్నా. ఈ అవకాశం కూడా నా మా సమైక్య వాళ్ళకు కూడా మంచి సంతోషాన్ని ఇస్తుంది. మేము కూడా మా సమైక్యను ఇంకా బలోపేతం చేసేసి దీన్ని మేము ఎమ్మెల్యే దృష్టికి కూడా తీసుకుపోవాలనుకుంటున్నాం మా సమైక్య విషయాలు కూడా. ఎందుకంటే సిబ్బంది ఇబ్బంది పెట్టడంతో ఇన్ని రోజులు ఆగింది. ఇప్పుడు మాకు మేము మా సభ్యులందరం కలిసి కూడా ఇంకెవరు ఇబ్బంది పెట్టినా కూడా మేము ఆగము.
మా విషయాలకు సంబంధించిన విషయాలైనా మేము ఎమ్మెల్యే దృష్టి తీసుకుపోవాలనుకొని చేయాలనుకుంటున్నాం. మీరు కూడా ఎక్కడ కూడా ఏ సభ్యులు కూడా ఏ సిబ్బంది ఇబ్బంది పెట్టినా భయపడకండి. ఇప్పుడు మంచిగా వచ్చింది. ఎందుకంటే రెండు ఒకటే ఉండడం వలన అంత ఇబ్బంది అయితే నేనైతే చూడలేదు. ఎందుకంటే ఐకేపీ రూరల్లో పనిచేసిన నేను, ఆర్ సీఏగా పనిచేసిన, దాన్ని పేరు మార్చి ఆర్పి పెట్టారు. చాలా మంచిగా ఉండేవి సార్ వాళ్ళు. ఇప్పుడు మెప్మా వచ్చిన కాంచి ఎవరిది బంద్ చేస్తే ఉద్యోగం తీసుకుందాం అన్న స్థితిలో ఉన్నారు వాళ్ళు. అలాంటిదైతే నాకు నచ్చలేదు. ఇప్పుడు ఒకటైతేనే బాగుంటుంది. ఎవరికైనా కొంచెం భయం ఉంటుంది, సంఘాలకు భయం ఉంటుంది, సిబ్బందికి భయం ఉంటుంది. చాలా చక్కగా పనిచేసి చాలా మంచిగా ఉంటాయని అయితే నేనైతే కోరుకుంటున్నాను. ఓకేనండి. మరి సెర్ప్ మెప్మా విలీనం ఈనాడు పేపర్లో, ఆంధ్రజ్యోతిలో ఈ విధంగా రావడం జరిగింది. జీవో ఫిఫ్టీన్ ఫిఫ్టీన్ ప్రకారం జీవో ఆధారంగా సెర్ప్ మెప్మా ఒక గూటి కిందకి రావడం జరిగింది. ఓకేనండి. మరి నా వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. బాయ్ మరి.